దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు నాకు అత్యంత ప్రియులైన సహోదరి సహోదరులందరికీ మన ప్రభువును జగద్రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామమును బట్టి మీ అందరికీ నా శుభవందనాలు తెలియజేస్తున్నాను. క్రీస్తు యేసు యొక్క మహా ఉచితమైన కృపను బట్టి మరొక పర్యాయం ఈ రీతిగా మిమ్మల్ని కలుసుకొని దేవుని వాక్యాన్ని మీతో పంచుకున్నటువంటి చక్కని సదవకాశాన్ని నాకు అనుగ్రహించినటువంటి దేవాది దేవునికి నేను ఎంతగానో వందనస్తుడై ఉన్నాను. అదే రీతిగా ఈ మా ఛానల్ని వీక్షిస్తూ ఈ వర్తమానముల ద్వారా ఆత్మీయంగా బలపరచబడుతున్నటువంటి మీ అందరిని బట్టి నేను ఎంతగానో ప్రభువును స్తుతిస్తున్నాను. ప్రియులరా, డిసెంబర్ నెల ప్రారంభము నుండే క్రైస్తవ సమాజంలో ఆరంభమైనటువంటి సంబరాలు అనేవి అంబరాన్ని అంటుతున్నటువంటి ప్రస్తుత దినాలలో క్రైస్తవ సమాజంలో ప్రియులరా, ఎక్కడ చూసినా ప్రతి ఊరు వాడ, ప్రతి వీధిలో, ప్రతి పల్లెలో కూడా క్రిస్మస్ సంబరాలు అనేవి జరుపుకున్నటువంటి దినాలలో క్రిస్మస్ అనేది దాని యొక్క ఆవశ్యకతను గురించి ఈరోజు కొన్ని విషయాలు నేను మీ ముందుంచాలని ఆశపడుతున్నాను. ఎందుకంటే ప్రియులారా, ఈనాడు సమాజంలో క్రిస్మస్ను గురించినటువంటి కొన్ని పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. కొందరు ఒక్కొక్కరు ఒక్కొక్క విధమైనటువంటి క్రిస్మస్ అని, కొందరు క్రిస్మస్ అని, మరికొందరు సెమీ క్రిస్మస్ అని, కొందరు యూత్ క్రిస్మస్ అని, కొందరు గ్రాండ్ క్రిస్మస్ అని, కొందరు క్రీస్తుతో కూడా క్రిస్మస్ అని, మరికొందరు క్రీస్తు లేని క్రిస్మస్ అని, ఈ విధమైనటువంటి క్రిస్మస్సులు ప్రియులారా క్రైస్తవ సమాజాన్ని ఉర్రూతలూగిస్తున్నటువంటి ఈ పరిస్థితులలో నిజముగా క్రైస్తవులైన వారందరూ కూడా ప్రతి ఒక్కరూ ఒక విషయాన్ని గురించి మనం లోతుగా అధ్యయనం చేయాలి. నేటి సమాజంలో క్రైస్తవులు ఆచరిస్తున్నటువంటి ఈ క్రిస్మస్ అనేది నిజముగా బైబిల్ వాక్యానుసారముగా ఉన్నదా లేదా అనేటువంటి విషయాన్ని మనం పరిశీలన చేయగలిగితే, ఈ నేటి తరములో క్రైస్తవులు ఆచరిస్తున్నటువంటి క్రిస్మస్ పండుగ బైబిల్ వాక్యానుసారంగా ఉందా లేదనేటువంటి ప్రశ్నను ఈరోజు మనము ఒకసారి ఆలోచిస్తే, ఎందుకు ఇలాంటి ప్రశ్న అడగాల్సి వస్తుందంటే, క్రైస్తవ సమాజంలో ప్రియులరా, కొందరు క్రిస్మస్ను ఆచరించేవారుగా ఉన్నారు, కొందరు క్రిస్మస్ను ఆచరించని వారిగా ఉన్నారండి. కొందరి యొక్క భావన అనేది క్రిస్మస్ అనేది ఒక పండుగ, లోకంలో ప్రజలందరూ అనుకుంటున్నట్టుగా నాస్తికులు, హేతువాదులు, క్రీస్తు విరోధులు, అన్యులు అనేది క్రిస్మస్ అనేది క్రైస్తవుల యొక్క పండుగ అనేది వారి యొక్క ఆలోచన అన్నట్లుగా నేటి క్రైస్తవ సమాజంలో కూడా ప్రియులారా క్రిస్మస్ అనేది ఒక పండుగగా ఆచరించేటువంటి క్రైస్తవులు లేకపోలేదని. ఎందుకు క్రిస్మస్ అనేది వారి యొక్క దృష్టిలో ఒక పండుగ అంటే, ఆ క్రిస్మస్ అనేది యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పుట్టుకను గురించి జరుపుకునేదిగా వారి యొక్క భావన అండి. ప్రియులారా, నిజముగా ఒకసారి మనం ఆలోచిద్దాం, వారి యొక్క ఆలోచన అనేది దేవుని యొక్క వాక్యం ఎదుట ఎంతవరకు నిలబడతా ఉందనేది. క్రిస్మస్కు క్రీస్తు యొక్క పుట్టుక యొక్క దినానికి ఏమైనా సంబంధం ఉందా అని అడిగితే ప్రియులారా చాలామంది చెప్తా ఉన్నారు ఏమనంటే క్రిస్మస్ అంటే క్రీస్తు ఆరాధన అని, క్రీస్తును చేసేటువంటి ఆరాధనే క్రిస్మస్ అని చెప్పేటువంటి వారు ఉన్నారండి. మరి అలాంటప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పుట్టుకను గురించి చెప్పవలసి వస్తే దానికి క్రిస్మస్ను జోడించి మేము యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పుట్టిన దినానికి ఈ విధమైనటువంటి సంబరాలు జరుపుకుంటూ ఆయన యొక్క జననాన్ని ప్రకటిస్తున్నామని చెప్పేవారు లేకపోలేదని. ప్రియులరా, అదే రీతిగా మరికొందరు ఏమంటారంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పుట్టిన దినాన్ని పురస్కరించుకొని ఈనాడు క్రైస్తవుల మధ్య జరుగుతున్నటువంటి ఈ గందరగోళ పరిస్థితులు అనేవి ఏవైతే ఉన్నాయో అవి దేవుని యొక్క వాక్యం ఎదుట నిలబడవు అనేది కొందరి వాదన అండి. ఏదేమైనప్పటికీ సరే క్రైస్తవులలో ప్రియులరా ఒక వర్గం వారు క్రిస్మస్ను ఆచరిస్తూ వెళతా ఉన్నారు, ఒక వర్గం వారైతే క్రిస్మస్ను ఆచరించిన వారిగా మిగిలిపోయేవారు. అయితే మనము దేవుని యొక్క వాక్య ప్రకారముగా దీనిని గురించి మనం అధ్యయనం చేయగలిగితే, దేవుని యొక్క వాక్యపు లోతులలోనికి వెళితే ఈనాడు పండుగ ఆచరిస్తున్నటువంటి క్రైస్తవులు చెబుతున్నటువంటి మాటలు, యేసుక్రీస్తు ప్రభువారు పుట్టాడు కాబట్టి మేము పండుగను ఆచరిస్తున్నాము, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో పుట్టాడు కాబట్టి మేము పండుగను ఆచరిస్తున్నామని చెప్పేవారు లేకపోలేదని. అయితే దేవుని యొక్క వాక్యాన్ని మనం పరిశీలిస్తే లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదిహేవ వచనములో దేవుని వాక్యములాగా మనకు సెలవిస్తూ ఉందని, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చినని అతనితో చెప్పెను. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూలోకములో నరావతారిగా శరీరధారిగా వచ్చినటువంటి కారణం ఏంటంటే నశించిన దానిని వెదకి రక్షించుట కొరకు మనుష్య కుమారుడు ఈ లోకములో వచ్చాడు, పుట్టాడనేది దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నటువంటి సత్యమని. కానీ ఈనాడు క్రైస్తవ సమాజంలో కొందరైతే యేసుక్రీస్తు ప్రభువారు వారు పండుగ చేసుకోవడం కోసం పుట్టాడనే రీతిగా వారి యొక్క కార్యక్రమాలు చూస్తుండగా మనకు అర్థమవుతా ఉందని బైబిల్ వాక్యం సెలవిస్తూ ఉంది. నశించిన దానిని వెదకి రక్షించుట కొరకు మనుష్య కుమారుడు ఈ లోకములో పుట్టాడనేది దేవుని వాక్యము సెలవిస్తున్న సత్యం. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకములోనికి రాకమునుపు ప్రపంచం యొక్క పరిస్థితులు అనేవి ప్రియులారా ఎంతో దయానీయంగా ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా తమ ఇష్టానుసారముగా జీవిస్తూ పాపములో బ్రతుకుతూ తమ యొక్క బ్రతుకులన్నిట కూడా ప్రియులారా అపవిత్రమైనటువంటి జీవితాలు జీవిస్తూ నాశనకరమైనటువంటి ఊబికి సమీపముగాను కొందరు నాశనకరమైనటువంటి ఊబిలో జీవిస్తున్నటువంటి సమయంలో ప్రభు యొక్క ప్రేమ ఈ లోకాన్ని ప్రేమించినటువంటి రీతిని బట్టి తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పంపి నాశనకరమైనటువంటి ఊబిలో పాపములో జీవిస్తున్న వారి యొక్క బ్రతుకులలో, చీకటిలో జీవిస్తున్న వారి యొక్క జీవితాల్లో వెలుగులు నింపటానికి తండ్రి అయిన దేవుడు తన కుమారుడైనటువంటి క్రీస్తును ఈ లోకానికి పంపి మన కోసము తన యొక్క రక్తాన్ని చిందించి మన పాపములను తన యొక్క రక్తములో కడిగి మనలను పావనులుగా మార్చుట కొరకై ఆయన తన ప్రాణాన్ని పెట్టి ఈ లోకములో మరలా పునరుద్ధానుడై తిరిగి తండ్రి యొద్దకు వెళ్ళినట్టుగా మనకు తెలుసని. ఇది దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నటువంటి సత్యమని. కానీ ప్రియులారా, ఈనాడు క్రైస్తవ సమాజంలో క్రీస్తు యొక్క పుట్టుకని చెప్పి, క్రీస్తు యొక్క ఆరాధనను చెప్పి పండుగగా ఆచరిస్తున్నటువంటి క్రైస్తవుల యొక్క చేష్టలండి ఎంత విచిత్రాన్ని కలిగిస్తామని అంటే ప్రియులారా, లోకానికి దేవుని సంఘానికి వ్యత్యాసాన్ని కనుగొనలేనటువంటి స్థితి అండి. లోకంలో జరిగేటువంటి కొన్ని అపవిత్రమైనటువంటి కార్యక్రమాలను కూడా దేవుని సంఘంలోనికి ఆహ్వానించి ఇది దేవుని పేరిట జరిగేటువంటి కార్యక్రమాలను చెబుతూ ప్రియులారా దేవుని సంఘాన్ని అపవిత్రపరిచేటువంటి ఆలోచనలు సాతానుడు ఈనాడు సంఘములోనికి తీసుకొచ్చాడండి. అది క్రిస్మస్ పేరిట. క్రిస్మస్ అంటే ప్రియులారా ప్రపంచంలో అందరూ కూడా ప్రతి ఒక్కరు దీన్ని ఆచరిస్తారనేటువంటి భావన సాతానుడు ఎరిగి క్రిస్మస్ పేరిట ఈనాడు సంఘాల్లో ప్రియులారా సాతానుడు తన ఇష్టానుసారమైనటువంటి బీజాలను సంఘాల్లో నాటుతూ అనేకుల యొక్క హృదయాలను కొల్లగొడుతున్నాడు. ప్రియులారా, నిజముగా ఈనాడు క్రిస్మస్ పేరిట జరిగేటువంటి హంగామా అంతా ఇంత కాదు. ఎందుకోసం అంటే సంవత్సరానికి ఒకసారి ఈ పండుగ వస్తుంది అనేటువంటి యొక్క ఆలోచన చేత కొందరైతే ఈ పండుగను పురస్కరించుకొని నూతన వస్త్రాలు ధరించి తమ యొక్క గృహాలను అలంకరించి, కొందరైతే వారు వెళుతున్నటువంటి మందిరాలను అలంకరించి ఎంతసేపటికి బాహ్య సంబంధమైనటువంటి అలంకరణలకే పరిమితం అవుతున్నారు తప్ప ఈ లోక సంబంధముగా ప్రజలందరూ కూడా ఔరహనే విధంగా పండుగను ఆచరించాలనే భావనతో క్రిస్మస్ వేడుకలు చేస్తున్నారే తప్ప నిజముగా క్రీస్తు యొక్క పుట్టుక యొక్క రహస్యాన్ని ప్రియులారా ఈనాడు దేవుని సంఘములో ఉన్నటువంటి ప్రజలే గుర్తించలేకపోతే దేవుని జ్ఞానం లేకుండా లోకంలో జీవించేవారు ఏ విధంగా గుర్తిస్తారు? చాలామంది క్రైస్తవులండి యేసుక్రీస్తు ప్రభువారు పుట్టింది ఎందుకోసమే. ఎందుకోసం అంటే వారు పండుగను సెలబ్రేట్ చేసుకోవడం కోసమే యేసుక్రీస్తు ప్రభువారు పుట్టాడనే రీతిగా ప్రియులారా వారి యొక్క విధి విధానాలు కనపడతావని. ప్రియులారా, నేను మీకు కొన్ని సంఘటనలు చూపిస్తాను, చూడండి ఒకసారి. వారు క్రీస్తు పేరిట, క్రిస్మస్ పేరిట ఏ విధమైనటువంటి అల్లరి చేష్టలు సంఘంలోనికి తీసుకువచ్చారో ఇప్పుడు మీరు ఒకసారి చూడండి.
ఇంటింటా పండగ క్రిస్మస్ తెచ్చను నిండుగా చేద్దామా వేడుక యేసయ్య పుట్టెగా. ఇంటింటా పండగ క్రిస్మస్ తెచ్చను నిండుగా చేద్దామా వేడుక యేసయ్య పుట్టెగా. ఆకాశంలో అలజడి, దూతలు చేసే హడావిడి, భువిలో నిండెను సందడి, సంతోషాల సవ్వడి. ఇంటింటా పండగ క్రిస్మస్ తెచ్చను నిండుగా చేద్దామా వేడుక యేసయ్య పుట్టెగా.
ఆరంభమైంది రెస్టోరేషన్, నా జీవితంలో నా న్యూ సెన్సేషన్. ఆరంభమైంది రెస్టోరేషన్, నా జీవితంలో నా న్యూ సెన్సేషన్. నేను పోగొట్టుకున్నవన్నీ నా మేలు కోసం నా ప్రభువు సమకూర్చి దీవించులే. మునుపు సాధించలేని ఎన్నో ఘనమైన పనులు ఇక ముందు నా చేత చేయించులే. మునుపటి మందిర మహిమను మించే రెస్టోరేషన్, రెస్టోరేషన్. కడవరి మందిర ఉన్నత మహిమే రెస్టోరేషన్, రెస్టోరేషన్. రెండంతలు, నాలుగంతలు, ఐదంతలు, ఏడంతలు, నూరంతలు, వెయ్యంతలు ఊహలకు మించెని మునుపటి మందిర.
ఎందుకు నిజముగా ఇలాంటి కార్యక్రమాలను సంఘంలోకి తీసుకురావాలి? యేసుక్రీస్తు ప్రభువారు పుట్టాడని చెప్పడానికి ఈ విధమైనటువంటి కార్యక్రమాలు చేయకపోతే వారు క్రీస్తు యొక్క జననాన్ని ప్రచురించేవారుగా లేరా? క్రీస్తు యొక్క జననాన్ని ప్రచురించడానికి ఈ విధమైనటువంటి అల్లరి చేష్టలు, నీచమైనటువంటి కార్యక్రమాలు చేయాలండి. ఎక్కడో సినిమాల్లో బ్రతుకు తెరువు కోసం చేసేటువంటి వారి యొక్క డ్రామాలు, వారి యొక్క స్కిట్లు, ఆ సినిమాలో వేసే డ్యాన్సులు ఈనాడు ప్రియులారా దేవుని సంఘంలోనికి తీసుకుని వచ్చి దేవుని సంఘాన్ని అపవిత్రపరిచేటువంటి కొన్ని కార్యక్రమాలని. ప్రియులారా, ఇక్కడ ఒక విషయాన్ని మనం గ్రహించాలి. అది ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు రెండు వేల పంతొమ్మిది సంవత్సరాల క్రితమే ఈ లోకములో యెరూషలేములో బెత్లెహేం అనేటువంటి ప్రాంతంలో పుట్టి అక్కడ ఒక పశువుల పాకలో పుట్టాడని క్రైస్తవులు అనుకుంటూ ప్రియులారా అక్కడ ఉన్నటువంటి పశువుల పాక మాదిరి లాంటి పశువుల పాక ఒకటి వేసి అక్కడ ఆనాడు జరిగినటువంటి సంఘటనలు ఏ విధంగా జరిగాయో అలాంటి కవలికలతో కూడినటువంటి కొన్ని ఏర్పాట్లు చేసి అక్కడ ఏ విధమైనటువంటి పరిస్థితులు జరిగాయో మేము కూడా అలాంటి పరిస్థితులను నెరవేరుస్తున్నామని చెప్పేసి ప్రియులారా సంతోషపడుతూ సంబరాలు చేస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి నిజముగా ప్రియులారా ఈ విధముగా చేయడం అనేది యోగ్యకరమైనటువంటి పనిగా వారు ఆలోచిస్తున్నారు తప్ప, యేసుక్రీస్తు ప్రభువారు బెత్లెహేములో పుట్టాడని పండుగ చేస్తున్నారు తప్ప, వీరు నిజముగా మనం పండుగ చేయవలసింది క్రీస్తు మన హృదయాల్లో పుట్టినప్పుడు చేయవలననేది క్రైస్తవుల యొక్క భావన కాదని ఈ పండుగ చేస్తున్న వారి యొక్క ఆలోచనలు మీరు నిజముగా గ్రహిస్తే ఎంతసేపటికి క్రీస్తు బెత్లెహేములో పుట్టాడనేటువంటి చెప్పే మాట తప్ప మా హృదయాల్లో క్రీస్తు పుట్టాడని చెప్పేటువంటి వారు ఈరోజు ప్రియులారా సమాజంలో పండుగలు ఆచరిస్తున్నటువంటి వారిలో మనం కనుగొనలేమని.
నిజముగా సంపూర్ణముగా దేవుని యొక్క ఆలోచనలకు అనుగుణముగా బ్రతుకుతూ దేవుని చిత్తాన్ని నెరవేరుస్తూ తమ హృదయాలను దేవుని యొక్క మందిరాలుగా ప్రతిష్ఠించి తమ హృదయాల్లో దేవుని యొక్క నివాసయోగ్యమైనటువంటి మందిరాలుగా మలిచినటువంటి వారి యొక్క జీవితాల నుండి ప్రతిరోజు పండుగే, ప్రతి దినము పండుగే, ప్రతి నిత్యము పండుగే. ఏంటండి క్రైస్తవ్యం ఎటుపోతా ఉంది? ప్రభు చెప్పాడు, నన్ను ఆరాధించే వారందరూ కూడా ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలని. కానీ ఈనాడు క్రైస్తవ సమాజంలో జరుగుతున్నటువంటి ఆరాధనలు దేవుని ఆత్మచేత జరుగుతున్నటువంటి ఆరాధనలేనా? దేవుని నామ మహిమార్థమై చేసేటువంటి ఆరాధనలేనా ఇవి? కానీ కాదు, ఇవి దేవుని పేరిట సాతానుడు చేస్తున్నటువంటి దేవుని వ్యతిరేకమైనటువంటి కొన్ని కార్యకలాపాలని. ప్రియులరా, క్రైస్తవ్యం వ్యాపిస్తూ ఉంది, అనేకులు క్రీస్తు యొద్దకు నడిపించబడుతున్నారు తప్ప నిజముగా క్రైస్తవుల యొక్క ఆలోచనలు అనేవి ఏమాత్రము కూడా మార్పు లేదని. ఎందుకు చేయాలి పండుగ అని అడిగితే, క్రీస్తు పుట్టాడు కాబట్టి పండుగ, క్రీస్తు బెత్లెహేములో పుట్టాడని పండుగ చేసేవారు క్రైస్తవులు కాదని. ఎవరైతే హృదయాల్లో క్రీస్తును ప్రతిష్ఠించి వారి హృదయాలను దేవుని యొక్క ఆలయాలుగా మలిచి వాటిని దేవుని కొరకు సమర్పిస్తారో వారే నిజమైనటువంటి క్రైస్తవులని. క్రీస్తుతో కూడా జీవనం చేస్తున్నారు కాబట్టి వారికి ప్రతిదినము పండుగేనని. దేవుని వాక్య వ్యతిరేకమైనటువంటి కొన్ని కార్యకలాపాలు సంఘంలోనికి తీసుకువచ్చి ఇవి క్రీస్తు పేరిట క్రీస్తు ఆరాధనని చెబుతూ ప్రియులారా, సాతానుడి నాడు సంఘాన్ని అపవిత్రపరుస్తున్నాడని. సంఘాన్ని అపవిత్రపరుస్తున్నాడు. కొన్ని రోజులు మాత్రమేనా క్రీస్తును ఆరాధించేది? కేవలం ఈ క్రిస్మస్ అంటే ఈ డిసెంబర్ నెలలో మాత్రమేనా క్రీస్తుని మనం ఆరాధించాల్సింది? మిగతా దినాలన్నీ కూడా మనం ఎవరిని ఆరాధిస్తున్నాం? అప్పుడు ఏం చేస్తా ఉన్నారు ఈ పండుగను ఆచరించేవారు? అప్పుడు ఎవరిని ఆరాధిస్తున్నారు ఈ పండుగను ఆచరించేవారు? క్రీస్తును కలిగిన ప్రతి క్రైస్తవుడు కూడా ప్రతిదినము క్రీస్తుని ఆరాధిస్తాడు తప్ప ఇతరులను ఎవరిని కూడా ఆరాధించడండి. కానీ ప్రియులారా, ఈ పండుగ పేరుతో చేస్తున్నటువంటి ఈ అఘాయిత్యాలు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారు కేవలము సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే క్రీస్తుని ఆరాధిస్తారండి. అది కూడా ఈ పండుగ పేరిట. అది దేవుని నామ మహిమార్థమై చేసేటువంటి పని కాదు. దేవుని వాక్య విరుద్ధమైనటువంటి కొన్ని కార్యకలాపాలు సంఘంలోనికి తీసుకువచ్చి మేము క్రీస్తును ఆరాధించామని ప్రియులారా సమాజంలో ప్రజల చేత హౌరా అనిపించుకునేలా పెద్ద పెద్ద స్టేజీలు నిర్మించి అవి ఇరిగిపడేలా దాని మీద డ్యాన్సులు, స్త్రీ అని పురుషుడు అనేటువంటి తారతమ్యం లేకుండా, వయస్సు భేదాభిప్రాయాలు లేకుండా ప్రియులారా ఇష్టానుసారముగా డ్యాన్సులని. ఏంటండి డ్యాన్సులు? దేవుని సంఘంలో ఎందుకండి ఇలాంటి డ్యాన్సులు? దేవుడు చెప్పాడాగా? అలాగూ చేయమని ప్రభు బోధించాడా? బైబిల్ గ్రంథంలో మనం అలాంటి కార్యక్రమాలు చూసామా? ఎందుకు నిజముగా దేవుని యొక్క వాక్య విరుద్ధమైనటువంటి కొన్ని కార్యకలాపాలు సంఘంలోకి తీసుకొస్తున్నారు? నిజముగా ప్రియులారా, మనం ఒక విషయాన్ని ఆలోచించాలి. క్రీస్తు శరీరధారిగా ముప్పై సంవత్సరాలు ముప్పై మూడు సంవత్సరాల కంటే ఎక్కువగా బ్రతికాడు, సమాజంలో తిరిగాడు. ఆయన జీవించినటువంటి కాలములో ఎప్పుడైనా సరే ఆయన తన పుట్టుక దినాన్ని జరుపుకున్నాడా? బైబిల్ గ్రంథం ఎక్కడైనా సరే అలాంటి ఆధారాలు మనకు చూపిస్తా ఉందా? లేదు. ప్రభువారు జీవించిన కాలంలో ఎప్పుడూ కూడా తన పుట్టుక దినాన్ని చేసుకోలేదు. ఆ తరువాత ఆది అపోస్తులుగా ఉన్నటువంటి శిష్యులు యేసుక్రీస్తు ప్రభువారు ఆరోహణమై వెళ్ళిన తర్వాత ఎక్కడైనా సరే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పుట్టుక దినాన్ని గురించి ప్రస్తావించారా? ఎక్కడైనా వారు క్రీస్తు యొక్క పుట్టిన దినాన్ని జరిపారా, పండుగగా చేశారా అని అడిగితే అది కూడా బైబిల్ గ్రంథంలో ఎక్కడా రాయబడలా. ఆ తర్వాత మొదటి శతాబ్దంలో ఉన్నటువంటి క్రైస్తవులు ప్రియులారా మనకంటే ఎక్కువగా దేవుణ్ణి ఆరాధించారు, మనకంటే ఎక్కువగా దేవునికి ఇష్టమైనటువంటి కార్యక్రమాలు చేశారు. మరి వారెక్కడైనా చేశారా అని అడిగితే వారు కూడా ఎక్కడా చేయలేదని. మరి మనం ఎందుకు చేయాలి? ప్రియులారా, ఒక విషయాన్ని మీరు ఆలోచించండి. ఒకవేళ క్రీస్తు యొక్క పుట్టుక దినాన్ని మనం చేయవలసిందే అని దేవుని యొక్క చిత్తమైతే ఆ విషయాన్ని దేవుడు ఖచ్చితముగా బైబిల్ గ్రంథంలో పొందుపరిచి దాన్ని గ్రంథస్థం చేసేవాడండి. ఎందుకండి బైబిల్ గ్రంథం బోధించినటువంటి దాని గురించి ఇంత చర్చాంశనీయమైనటువంటి పరిస్థితులు అవసరమా? దేవుడు చేయమని చెప్పినటువంటి వాటిని చేయడానికి నాడు ప్రజలు సిద్ధముగా లేరు. కానీ దేవుని వాక్యము బోధించినటువంటి కొన్ని కార్యక్రమాల కోసం ఎంతో ధనాన్ని హెచ్చిస్తూ, ఎంతో విలువైనటువంటి సమయాన్ని హెచ్చిస్తూ ప్రియులారా దేవుని వాక్య విరుద్ధమైనటువంటి కొన్ని కార్యక్రమాలు చేస్తున్నారండి. అవసరం లేదు. క్రీస్తు పుట్టింది పండుగ చేసుకోవటం కోసం కాదండి. క్రీస్తు లోకంలో పుట్టింది నశించిన వారిని వెదకి రక్షించాలని. ఆయన ఈ లోకంలో పుట్టిన తరువాత దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క సంకల్పం ఆయన పట్ల ఏదైతే ఉందో దాన్ని సంపూర్ణంగా నెరవేర్చాడు. నశించిన ఆత్మలను ప్రియులారా దేవుని తట్టు త్రిప్పాడు. నాశనములో జీవిస్తున్న వారి యొక్క జీవితాల్లో దేవుని యొక్క వెలుగులు నింపాడు. ఆదరణ లేక కుమిలిపోతున్నటువంటి వారి జీవితాల్లో క్రీస్తు తన ప్రేమను నింపాడు. అనేకులను ప్రియులారా ఆయన తట్టు త్రిప్పి తన రాజ్యవాసులుగా చేసుకున్నటువంటి క్రీస్తు యొక్క ఆలోచన అనేది ప్రియులారా ఈనాడు పండుగ ఆచరిస్తున్నటువంటి వారి యొక్క ఆలోచన లాంటిది కాదు. ఇది దేవుని యొక్క వాక్యం ఎంతవరకు కూడా ప్రియులారా దీన్ని అంగీకరించదని. పండుగ అంటే ఏంటండి? లోకంలో ఉన్నటువంటి వారండి, దేవుని జ్ఞానం లేకుండా జీవించేవారు, విగ్రహారాధన చేసేవారు దేవునికి పెళ్ళిళ్ళని చేస్తూ ఉంటారండి. రాళ్లకు రప్పలకు పెళ్ళిళ్ళు చేస్తూ ఉంటారండి.
ఈరోజు క్రైస్తవులు దేవునికి పుట్టిన దినం ఏంటండి? దేవుని పుట్టుక దినం ఏంటండి? హాస్యాస్పదంగా లేదా? లోకానికి దేవుని సంఘానికి వ్యత్యాసాన్ని కనుగొనలేనటువంటి స్థితిలో ప్రియులారా ఈనాడు దేవుని సంఘం మిగిలిపోవటం అనేది కడు శోచనీయమైనటువంటి పరిస్థితులండి. దయచేసి దేవుని బిడ్డలారా, వాక్యాన్ని లోతుగా పరిశీలన చేయండి. పై పైనే పరిశీలన చేస్తే మీకు ఏం అర్థం కాదని చాలామంది ప్రశ్నిస్తున్నారు. అందరూ చేస్తున్నారు కదా, ప్రపంచమంతా ఆచరిస్తూ ఉంది కాబట్టి మీరెందుకు చేయరని అడిగేవారు లేకపోలేదని. నేను ఒక చిన్న మాట చెప్తానండి. ఏమండి, ఒక అబద్ధాన్ని వంద మందిని చెప్పినంత మాత్రాన అది నిజం కాదని, ఒక అసత్యాన్ని ఒక వంద మందిని చెప్పినంత మాత్రాన అది సత్యము కాదు. నిజాన్ని ఒక్కడే పలికినంత మాత్రాన అది నిజం కాకుండా పోదని. ఇది కూడా అంతే. అందరూ చేస్తున్నారు కదా, మేము కూడా చేయాలనేది తప్పండి. దేవుని వాక్యము ఒకవేళ చేయవలసి వస్తే ప్రభు దాన్ని ఖచ్చితంగా మన కోసం రాయించేవాడు. క్రీస్తు ప్రభువారు శరీరధారిగా ఈ లోకంలో జన్మిస్తాడు అనేటువంటి విషయాన్ని దేవుడు తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించాడు. ఆ విషయాలను గ్రంథస్థం చేయించాడు. ఆయన ఎవరి గర్భాన పుడతాడు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ప్రభువారు కన్య అయినటువంటి మరియ గర్భాన పుడతాడు అనేటువంటి విషయాన్ని కూడా దేవుడు గ్రంథస్థం చేయించాడు. ఆయన ఎవరి గోత్రంలో నుంచి వస్తాడు అనేటువంటి విషయాన్ని కూడా ప్రియులారా దేవుడు రాయించాడు, యూదా గోత్రం నుంచి వస్తాడని. ఇలాగూ ప్రభువుని గురించి ప్రియులారా ఎన్నో ప్రవచనాలను దేవుడు పలికించాడు. ఆ విషయాలను దేవుడు గ్రంథంలో రాయించాడని, తన పరిశుద్ధ గ్రంథంలో రాయించాడు. ఇన్ని విషయాలను రాయించిన దేవుడు ఆ ఒక్క విషయాన్ని రాయించలేడా? ఇన్ని విషయాలను దేవుడు తన పరిశుద్ధుల నోట ప్రవ పలికించినటువంటి ప్రభువు తన జన్మదినాన్ని గురించి రాయించలేడా? ప్రియులారా, అది మనకు అవసరం లేదు. అందుకని దేవుడు ఆ విషయాన్ని రాయించలేదనేటువంటి విషయాన్ని మనం గ్రహించాలండి. కానీ ప్రియులారా, చాలామంది దేవుని సేవకుల విషయాన్ని వక్రీకరిస్తూ వేరొక త్రోవలోకి వెళ్ళిపోయి ఈ విషయాన్ని చాలామంది శాస్త్రవేత్తలు పరిశోధన చేశారు. వారి పరిశోధనలో తెలిసింది ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారు డిసెంబర్ ఇరవై ఐదో తారీఖునే పుట్టాడని వారి పరిశోధనలో తేలిందనేటువంటి విషయాన్ని దైవ సేవకులు చెప్తా ఉన్నారండి. ప్రియులారా, ఇదే నిజమైతే, ఇదే వాస్తవమైతే మరి అనేకులైనటువంటి శాస్త్రజ్ఞులు దేవుడు లేడు అని చెప్తున్నారు. మరి ఆ విషయాలు కూడా అంగీకరిస్తారా? ఆ విషయాలు కూడా మనం తీసుకోవచ్చా?
దయచేసి ప్రియులారా ఆలోచించండి. దేవుడు మనకు కావలసినంతటువంటి సమాచారాన్ని పరిశుద్ధ గ్రంథము ద్వారా దేవుడు మనకు అందించాడు. ఇందులో రాయబడిన విషయాలను మనము అనుసరించి జీవించిన వారమైతే మనము దేవుని యొక్క రాజ్యాన్ని స్వతంత్రించుకుంటామని ప్రభు చెప్పాడు. ఇందులో రాయబడినటువంటి విషయాలను ఏటినైనా సరే మనం జోడిస్తే, కలిపితే ఇందులో రాయబడినటువంటి తెగుళ్ళన్నీ కూడా మన మీదకి వస్తాయని కూడా ప్రభు చెప్పాడండి. కాబట్టి ప్రియులారా, దేవుడు మనకు చెప్పనటువంటి విషయాల గురించి మనకు తర్కం అవసరం లేదనేటువంటి విషయాన్ని మనం గ్రహించాలి. ఆయన దేనికి పుట్టాడు అనే దాని గురించి ఆలోచించాలి, కానీ ఆయన పుట్టిన దానికి పండగ చెయ్యాలా వద్దనే దాని గురించి చర్చ అవసరం లేదు. ప్రభు మన కోసము అలాంటి పండుగలు చేసుకోవడం కోసం కాదు పుట్టింది. ఆయన యొక్క పుట్టుకలో ఉన్నటువంటి రహస్యాన్ని, ఆయన పుట్టుకలో ఉన్నటువంటి విజయాన్ని గుర్తించి ప్రియులారా ఆయన కోసం బ్రతకాలని ఆయన పుడితే మనమేంటండి ఆయన పేరు చెప్పుకొని లోకాన్ని తీసుకొచ్చి సంఘంలో కలిపి ఇష్టానుసారంగా మనం వ్యవహరించడం అనేది దేవుని వాక్యానుసారమైనది కాదు. ఈ విషయాన్ని మీరు అందరూ తప్పక గ్రహిస్తారని ప్రభు పేరిట మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. దేవుడి వాక్యాన్ని మన హృదయాల్లో స్థిరపరచునుగాక. ఆమేన్. అందరికీ నా వందనాలు.